ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
దాంట్లో ఒక దళిత బిడ్డకి, ఇంకా చెప్పాల్సి దళిత బిడ్డ ఏముంది కానీ అసలు ఒక ఆడబిడ్డకి జరిగిన ఒక అన్యాయం అక్కడ, అందులో ఆ అమ్మాయి దళితురాలు. అసలుకి పోలీస్ శాఖ యొక్క నేను పేపర్లు న్యూస్ పేపర్లు చూశాను నేను, వాళ్ళ యొక్క రెస్పాన్స్ నిజంగా బాధాకరం. ఇది అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి కూర్చొని, ఈ సమాజం ఎటుపోతూ ఉంది, సమాజంలోని వ్యవస్థలు ఎవరిని కాపాడడానికి లేకుంటే ఎవరి కోసం పనిచేయడానికి ఉన్నాయో కూడా అర్థం చేసుకోవాల్సిన కాలం వచ్చింది. ఈ విషయాన్ని నేను చెప్పదలుచుకుంటా ఉన్నా. చివరికి అనంతపురం అనంతపురం టౌన్లో కూడా అటువంటి సంఘటన జరగడానికి స్కెచ్ గీయబడింది అని చెప్పిన ఒక నేపథ్యంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు ఎనభై ఆరు పైగా అత్యాచారాల సంబంధించిన కేసులు ఉన్నాయని మంగళగిరి దగ్గర, అట్లాగే ఆ పాయకరావుపేటలో, ఇక్కడక్కడే చాలా వింటూ వచ్చినాం, చూస్తూ వచ్చినాం, పీఠాపురంలో కూడా. చివరికి ఆ సంఘటన ఒకసారి నేను కొద్దిగా మానవీయ కోణం నుంచి బాధ్యతాయుతంగా ఆలోచించమని కోరుతా ఉన్నా. చాలా తగ్గు చాలా చిన్నగా కనిపిస్తూ ఉంది, వాళ్ళకంత కడుపులోంచి బాధ వస్తూ ఉంది. ఏంది ఇది? ఒక తొమ్మిదో తరగతి క్లాస్ చదువుకునే అమ్మాయి, ఒక తెలుగుదేశం పార్టీ కుటుంబానికి సంబంధించిన అమ్మాయి, నాకు తెలిసినంత వరకు వాళ్ళ నాన్న బహుశా తెలుగుదేశం పార్టీ విజయోత్సవాల్లోనూ దేంట్లో అటువంటి దాంట్లో యాక్సిడెంట్లుగా చనిపోయాడని వార్తలు విన్నా నేను. వాళ్ళ అమ్మగారికి కూడా అంత సరిగా మానసిక స్థితి ఉండదని చెప్తా ఉన్నారు. ఆ అమ్మాయి యొక్క బలహీనతని, భయాన్ని ఆసరా చేసుకొని నెలల పర్యంతం ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, పది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు అంక వస్తూ ఉంది. చివరికి ఆ అమ్మాయి గర్భం దాల్చేదాకా ఎక్కడ తీసుకెళ్తా ఉన్నారు దీన్ని? అక్కడికక్కడ సమాజం రియాక్ట్ కావాలి కదా. ఆ ఏడో ఆ ఏడు గుర్రాల పల్లిలో ఉన్న సమాజం రియాక్ట్ కావాలి కదా. ఏ పార్టీ అయినా కానివ్వండి, దాన్ని గట్టిగా మాట్లాడితే రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేస్తారు. ఇక రాజకీయాలను మాట్లాడే సిద్ధంగా లేను. రాజకీయాలు మాట్లాడాల్సి వస్తే మాట్లాడుకుందాం, అదేం పెద్ద గొప్ప విషయం ఏం కాదు, మాట్లాడదాం. రాజకీయాలు మాట్లాడాల్సి వచ్చిన కాలంలో నేను స్పందన చూశాను. ఆ ఆ అమ్మాయి ఆ అమ్మాయి తల్లి ఇంటికి వాకులు వేసుకుని వెళ్ళిపోయారు. లేదంటే ఆ అమ్మాయి ఇంటికి వాళ్ళ అమ్మ ఆ అమ్మాయి ఉన్న ఇంటికి తాళం వేయబడింది.
ఎక్కడికో వెళ్ళిపోయిందో లేకపోతే ఆచూకీ తెలియలేదో, వాళ్ళని తిరిగి గట్టి భద్రంగా దగ్గర తీసుకోవడం అనేది ఎవరి బాధ్యత? నిస్సందేహంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత, ఈ జిల్లా సత్యసాయి జిల్లా పక్క జిల్లా కావచ్చు, ఆ జిల్లా యొక్క అధికారుల యొక్క బాధ్యత అని చెప్పడానికి ఏమాత్రం కూడా నేను సంకోచపడ్డం లేదు. మనమందరం ఆలోచించాలా, ముఖ్యంగా ఉద్యోగస్తులు కూడా, ప్రత్యేకించి పోలీస్ వ్యవస్థ ఆలోచించాలి, ఎవరి ప్రయోజనాల్ని కాపాడడం కోసం మనం పనిచేస్తూ ఉన్నాం. కంప్లైంట్ నాకు శ్రీధర్ బాగా తెలుసు, నాకు ఆ సిఐ కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకుంటాం, ఎంక్వైరీ చేస్తామన్న వార్త నేను చూశాను. ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి? యాక్సిడెంట్లో పాపం చనిపోయిన వాళ్ళ నాన్న కంప్లైంట్ ఇవ్వాలా, లేక నెలల పర్యంతం భయపెట్టి వీడియోలు కూడా తీసినామని చెప్పి వీడియోలు ఉన్నాయని చెప్పుకుంటూ భయపడ్డ ఆ అమ్మాయి ఇవ్వాలా, లేక మతి స్థిమితం పూర్తి స్థాయిలో బాగాలేదన్న ఒక అంటే మా మెంటలీ not well అన్నదాని నుంచి ఇవ్వాలా? ఎవరు ఇవ్వాలి? ఏం అనుమానం కింద తీసుకెళ్తాం కదా. అంత పెద్ద సంఘటన, చాలా ఘోరమైన సంఘటన ఇది, వినడానికి భయంకర భయం వేస్తుంది. అటువంటి ఒక జుగుప్సా జుగుప్సాకరమైన సంఘటన జరిగిన తర్వాత ఎందుకు మీరు ఆ నిందితులు అనుకుందాం, పోన్లే నేరం నిరూపించబడేంత వరకు ప్రతివాడు నిందితుడే అని మాట్లాడే భాషను తీసుకున్నా అనేక పేర్లు బయటకు వస్తున్నాయి కదా. ఇప్పటికే అనుమానాస్పదమైన లిస్ట్ ఒకటి, అనుమాన అనుమాన లిస్ట్ ఒకటి బయటకు వస్తూ ఉంది కదా. ఇప్పటికే చిన్నపిల్లల్ని కాపాడడం కోసం పెద్ద పెద్ద సెక్షన్లు ఉన్న కేసుల్ని, పెద్ద పెద్ద ఆ శిక్షలను ఉన్న కేసుల్ని మనం చట్టం చేయబడింది కదా. ఇప్పుడు ఏం అడ్డం వస్తుంది మీకు? వాళ్ళని తీసుకొని రాలేరా? విచారించలేరా? నిజం రాబట్టలేరా? దీనికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశాం. ఇంటికి వెళ్ళారు, ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు, దానికి ప్రత్యేక బృందాలు ఎందుకు? ఆ ఊర్లో ఎవరికి ఫోన్ చేసినా చెప్తారు వాళ్ళ ఇంటికి వాకెన్లు వేసినారని చెప్పరా? దాంట్లో ఈరోజు వచ్చిన వార్త నేను చూశాను. ఆ వార్తలో ఉంది ఒక ఒక రౌడీ షీటర్గా ఉన్న అబ్బాయి కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందో లేక అబ్బాయి రక్షణలో ఉన్నారను. ఏంటిది? మీ కంప్లైంట్ కావాలనా? మా సత్యసాయి జిల్లా యూనిట్తో మాట్లాడి, వైసీపీ యూనిట్తో మాట్లాడి రేపే మా పిల్లకాయలు పోయి కంప్లైంట్ ఇస్తారు, కావాల్సిన చోటు కంప్లైంట్ ఇస్తారు. అంత దూరం తెచ్చుకోవాలా మీరు దాన్ని ఏమైనా?
పోన్లే దళిత కుటుంబం కదా, ఎవరేం దిక్కుంటారులేని చూసుకుందాంలే అనుకుంటా ఉన్నారా? వదిలేద్దాం, రాని కంప్లైంట్ రాని లేక సర్దలేమా అనుకుంటా ఉన్నారా? రాజకీయమైన ప్రయోజనాల్ని అనే మాట వాడడానికి నాకు ఇష్టం లేదు, కానీ పొలిటికలీ మోటివేటెడ్ ఇష్యూస్ అయితే డీల్ చేస్తూ ఉన్నారు కదా గౌరవ పెద్దలంతా. ఎవరెక్కడికి పోవాలో నిర్ణయిస్తారు, ఎక్కడికి పోకూడదో నిర్ణయిస్తారు, లేక నడవాలో వద్దో నిర్ణయిస్తారు, ఎక్కడ పడుకోవాలో నిర్ణయిస్తారు. మరి ఇంత పటిష్టమైన నిర్ణయించే శక్తి మీ దగ్గర ఉన్నప్పుడు అంత పెద్ద సంఘటన జరిగితే దానిపైన కనీసం అసలు దీన్ని మేము సుమోటోగా తీసుకున్నాం, మా మా డిపార్ట్మెంట్ దీనిపైన ప్రత్యేకంగా ముందుకెళ్తా ఉన్నాం. ఇదిగో ఈ రోజుకి ఇప్పటికే జరిగిన సంఘటన చాలా నాకు గుర్తుంది. కొన్ని ఆ సోషల్ మీడియా పిల్లకాయల కేసుల్లో వాళ్ళ పేరెంట్స్ని తెచ్చిపెట్టుకున్నారు కదా దగ్గర, వాళ్ళ అమ్మా నాయన తెచ్చి కూర్చోబెట్టుకున్నారు కదా, మీ పిల్లగాన్ని పట్టిస్తే తప్ప లాభం లేదని. నిజంగా మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నాను. నాకు నాకేమిటి తినడానికి కూడా మనసు రావడం లే, ఒక నిస్సహాయమైన పరిస్థితి కనిపిస్తుంది నా ముందర నాకు. నిజంగా ఎంత ఎంత భయం వేస్తుంది అనుకుంటేనే. మళ్ళీ వాళ్ళు అసలు వీళ్ళంతా ఒకే రాజకీయ వర్గానికి సంబంధించిన వాళ్ళ వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇందులో పాలిటిక్స్ ఏముంది? ఎవరు దుర్మార్గం చేసినా దుర్మార్గమే కదా. కాబట్టి తక్షణం నేను అడిగేది ఒకటే, మీరు పూర్తి స్థాయిలో విచారణ జరపండి. ముందు అమ్మ ఆ అమ్మ ఆ బిడ్డ ఎక్కువ ఉన్నారో తెలియజెప్పండి. ఎక్కువ ఉన్నారు వీరు, వాళ్ళు ఆసుపత్రిలో ఉన్నారా, లేక పోలీసు వాళ్ళ వాళ్ళ భద్రతలో ఉన్నారా, లేక ప్రైవేటు వ్యక్తుల దగ్గర ఏమన్నా వాళ్ళు ఉన్నారా, అది తెలవాల్సిన అవసరం ఉంది కదా. కనుక ఈ బాధ్యత నుంచి ఎవరు తప్పించుకోవడానికి వీలు కాదు. ఆఖరి అసలే ఇప్పటికే ఒక హింసాత్మకమైన ఒక హింసాత్మకమైన వాతావరణం పెరుగుతూ ఉంది అని భయపడే కాలంలో I'm requesting the departments, I'm requesting the all the people in the across the table, across the parties, I'm I'm disc I'm requesting, please act firmly.
Please act responsibility responsibly to protect the people and their trust also. ఎందుకంటే అసలు ఏం మాటలు నాకు నేను ఎవరిని బ్లేమ్ చేయదలుచుకోలే, నాకేం బ్లేమ్ చేయాలన్న కోరిక రావడం లే. ఎందుకంటే ఆఖరికి ఇప్పటికే ఈ రాష్ట్రంలో అన్ని మూలల అన్ని చోట్ల చివరికి ఉప ముఖ్యమంత్రి ఇలాకాలో కూడా ఆ సాంఘిక బహిష్కరణ చూశాను నేను. అనేక ప్రాంతాల్లో మొన్నటి మన మొన్న తెనాలిలో వాళ్ళ మీద కేసులుంటే ఉండొచ్చు, ఆ కేసులు ఉన్నాయని చెప్పేసి రోడ్డు మీద పడేసి వాని కాళ్ళకి ఎముకలు కాదు రాడ్లు ఉన్నాయని చెప్పినా సరే బూటు కాళ్ళతో తొక్కి పట్టుకొని తన్న సంగతి నాకు గుర్తుకొస్తుంది, ఇప్పుడు గుర్తుపెట్టుకుంటా ఉన్నా నేను. కనుక ఈ సమాజం ఆలోచించుకోవాల్సిన అవసరం వచ్చింది. రాజకీయాలుగా ఆలోచించాల్సిన కాలం కాదు ఇది. ఇది ఎవరూ బాధపడడానికి కూడా అవకాశం లేదు, అవసరం కూడా లేదు. ఇటువంటి వాళ్ళని మీరు ఊహించుకోండి. ఫస్ట్ ఇద్దరు బ్లాక్మెయిల్ చేస్తారు, మళ్ళీ దాన్ని చూపించి ఇంకొంతమంది బ్లాక్మెయిల్ చేస్తారు. సిరీస్ తొమ్మిది తొమ్మిదో క్లాస్ చదువుకునే అమ్మాయి. కనుక సత్యసాయి జిల్లా అధికారులను కోరుకుంటా ఉన్నా, అట్లాగే డీజీపీ గారిని కోరుకుంటా ఉన్నా, ఇటువంటి పునరావృతం కాకుండా గట్టి చర్యలు. నేనేం తెనాల్లో కొట్టట్లు కొట్టమని చెప్పేవాడిని కాదు నేను, కానీ అటువంటి పని చేయాలంటే భయపడ్డానికి భయపడాలి, ఆఖరి వనకాలి. వైఎస్ఆర్సీపీ పార్టీగా ఆ డిమాండ్ చేస్తూ ఉన్నాం.